Welcome to Telangana Pulse. ఈరోజు మనం Nizam Sugar Factory కర్మాగారం దగ్గర ఉన్నాము. ఇది bodhan శంకర్నగర్లో. అయితే దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి దీన్ని ఈ ఈ ఫ్యాక్టరీని లే ఆఫ్ ప్రకటించారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే తెలంగాణ ఉద్యమం సాధించిన తర్వాత సొంత రాష్ట్రంలో ఈ లే ఆఫ్ అనేది ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫ్యాక్టరీ కార్మికులు దాదాపు రోడ్డు పాలయ్యారు. అయితే రెండు మూడు రోజుల్లో తెరుస్తామని చెప్పేసి అనుకున్న ఈ లే ఆఫ్ ఫ్యాక్టరీని ఏడెనిమిది సంవత్సరాలైనా కూడా తెరవలేకపోయారు. అయితే దానివల్ల అనేక ఇబ్బందులు వచ్చి కార్మికులు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినారు. అయితే ప్రస్తుతం ఇది ఈ ఫ్యాక్టరీలో అసలు యంత్రాలు ఎలా ఉన్నాయి, మళ్ళీ కార్మికుల పరిస్థితి ఎలా ఉంది, ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన అన్ని విషయాలు మనం మన తెలంగాణ పల్స్ చేపట్టిన Chaipecharcha కార్యక్రమంలో భాగంగా నేటి ఈ కార్మికులకి వచ్చి వారి అభిప్రాయాలన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల మేరకు ఈ ఫ్యాక్టరీని అయితే రీఓపెన్ చేస్తామని చెప్పేసి గట్టి హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న రీసెంట్గా ఈ టూ త్రీ డేస్లో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి bodhan ఎమ్మెల్యే గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు కూడా వన్ ఆఫ్ the member ఉండడం జరిగింది. సో ఈ ఫ్యాక్టరీ తెరిస్తే ఇక్కడ ఉన్న bodhanలో ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాలు కానీ bodhan పట్టణం కానీ ఇక్కడ చాలా అభివృద్ధి చెందే అవకాశాలు బాగా ఉన్నాయి. అయితే ఈ పది సంవత్సరాలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఏలిందో ఈ టెన్ ఇయర్స్లో bodhan అత్యంత వెనుకబడిపోయిందని చెప్పేసి అనుకోవచ్చు. అయితే అట్లాంటి ఈ bodhan పట్టణానికి ఈ ఫ్యాక్టరీ వల్ల ఒకవేళ ఫ్యాక్టరీ రీఓపెన్ అయితే మళ్ళీ ఈ bodhan పట్టణం పుంజుకుంటుంది, మళ్ళీ అభివృద్ధి పదంలో నడుస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు కానీ కార్మికులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ పడతా ఉన్నారు. సో వారిని అన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నేటి ఫ్యాక్టరీ గేట్ ముందటే మనం ఈరోజు మన Chaipecharcha కార్యక్రమాన్ని కొనసాగించబోతున్నాం. చాలామంది కార్మికులైతే ఇక్కడికి రావడం జరిగింది. అయితే ముందుగా మన శ్రీధర్ అన్న ఉన్నారు ఇక్కడ, మన ఫ్యాక్టరీ కార్మికుడు, టెక్నీషియన్గా ఇక్కడ చాలా సంవత్సరాలు ఇక్కడ విధులు నిర్వర్తించి ఈరోజు లే ఆఫ్ అయిన తర్వాత చాలా అగమ్య గోచరంగా ఈరోజు వాళ్ళ కుటుంబ పరిస్థితి గురించి కూడా చెప్తా ఉన్నారు. అన్న ముందుగా నమస్కారం అన్న. ముందుగా అన్న, అసలు ఈ NSF ఫ్యాక్టరీ లే ఆఫ్ అసలు ఎప్పుడైంది? ఇది లే ఆఫ్ ఎప్పుడు ప్రకటించిండ్రు, అసలు ఎందుకు ప్రకటించారు?
పదిహేను డిసెంబర్ రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై మూడున లే ఆఫ్ చేసిండ్రు.
ఎందుకు, దానికి కారణం ఏంది అసలు లే ఆఫ్ కావడానికి కారణం ఏంది?
లే లోకల్ మేనేజ్మెంట్ ఏమని చెప్తుంది అంటే ఇక్కడ రా మెటీరియల్ లేదు, వాటరు షుగర్ కేన్ లేదు అని చెప్పేసి ఆ దొంగ మాటలు చెప్పేసి లే ఆఫ్ చేసిండ్రు. మాకు కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా, నోటీస్ పీరియడ్ కూడా ఇవ్వకుండా అర్ధరాత్రి దొంగతనాన్ని వేసేసి లే ఆఫ్ చేసి పడేసారు. ఆ రోజు నుంచి ఉన్నాయి మా బాధలు తిప్పలు చాలా వర్ణనాతీతం. పెళ్లి కావాల్సిన పిల్లలు, చదువులు మొత్తం వెనుకబడిపోయినాయి. ఇవాళ రేపు అన్ని స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్కు ప్రభుత్వాలన్నీ సహకరిస్తున్నాయి. మా పిల్లలకు సహకారం లేకుండా ఇక చెప్పలేని వర్ణనాతీతం అన్నమాట.
అవును. అయితే శ్రీధర్ అన్న, అసలు ఫ్యాక్టరీలో అసలు ఎంతమంది కార్మికులు మనం ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు, అంటే వర్క్ నడిచేటప్పుడు ఇక్కడ ఎంతమంది వర్క్ చేసేవాళ్ళు కార్మికులు?
నేను నేను నైంటీ సిక్స్లో అపాయింట్మెంట్ అయినన్నా. నైంటీ సిక్స్లో అపాయింట్మెంట్ అయిన అపాయింట్మెంట్ అయినప్పుడు పద్దెనిమిది వందల యాభై మంది ఉన్నాం.
పద్దెనిమిది వందల యాభై మంది ఇక్కడ,
పద్దెనిమిది వందల యాభై మందిలో నేను పర్మనెంట్గా అపాయింట్మెంట్ అయినా.
అంటే అందులో కూడా పర్మనెంట్ టెంపరవరీ అని ఉండేనా?
సీజనల్స్ అని ఉంటాయి, పర్మనెంట్ సీజనల్ ఉంటాయి కంపల్సరీ. సీజనల్లో ఎక్కువ మంది ఉంటారు, ఆఫ్ సీజన్లో తక్కువ మంది ఉంటారు. ఆఫ్ సీజన్లో టెక్నికల్స్ కొందరు, ఆ సూపర్వైజర్స్ వాళ్ళ ద్వారా రిపేర్లు నడుస్తాయి అన్నమాట.
ఆహా. అంటే ఇప్పుడు ఈ పర్మనెంట్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఇది అన్ సీజన్లో రిపేర్ చేసుకుంటా.
వాళ్ళు ఇవన్నీ రిపేర్ చేసి పెట్టాలి. వీళ్ళు అనుకున్న టైం కల్లా ముందే తయారు చేసి పెడితే మళ్ళీ సీజన్ మాకు దాదాపు ఆగస్టులో సీజన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే ఆ పాటికి బాయిలర్స్ పూజలు స్టార్ట్ అవుతాయి. ఆ పాటికి ఇవన్నీ రిపేర్ చేసి పెట్టాలి. పెద్ద పెద్ద టర్బైన్స్లు ఉంటాయి, మాకు రూలర్స్ ఉంటాయి, ఎన్నో వర్క్లు అన్ని ఓన్గా తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాం. మోల్డింగ్ ఉంది మా దగ్గర.
అంటే ఇది ఈ పద్దెనిమిది వందల మంది షిఫ్ట్ల ప్రకారం చేస్తారా లేకపోతే ఒకటేసారి స్టిల్?
జనరల్ సీజన్లోనే మూడు షిఫ్టులు, మిగతా తర్వాత రెండే షిఫ్ట్లు. జనరల్ షిఫ్టే ఉంటుంది.
ఓకే. ఆహా.
ఓన్లీ సెక్యూరిటీ వాళ్ళకే షిఫ్టు.
అంటే ఇప్పుడు సీజన్ టైం అనుకుంటే మనము ఈ సీజన్ టైం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నా సీజన్ టైం?
ఇది సీజన్. ఇది సీజన్లో నాలుగు షిఫ్ట్లు ఉంటాయి. నైట్ పన్నెండు గంటల నుంచి పొద్దున ఎనిమిది గంటల వరకు, పొద్దున్న ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు వరకు, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు.
నేను అంటుంది సీజన్. ఇప్పుడు మనకు చెరుకు సీజన్ ఉంటుంది, ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ అంటే నవంబర్ నుంచి.
చెరుకు సీజన్ అనేది మేము నవంబర్లో స్టార్ట్ అవుతుంది. నవంబర్ నుంచి చెరుకుని బట్టి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే మే వరకు రా నడిచిన రోజులు కూడా ఉన్నాయి.
ఆహా.
అంతటి ఎండల్లో కూడా, విపరీతమైన ఎండల్లో కూడా నడిచిన రోజులు ఉన్నాయి ఏప్రిల్ మేలో. అలా చెరుకు ఎట్లా వస్తుంటే అట్లా నడుస్తుంటుంది. కాకపోతే అప్పుడు చెరుకు పీక్ తగ్గు అంటే దాని రికవరీ తగ్గుతుందని తొందర తొందరగా లాగిచ్చేసి బంద్ చేసేస్తారు.
అంటే మామూలు ఫ్యాక్టరీలో ఒకసారి చెరుకు అంటే
చెరుకు రికవరీ రావాలంటే నవంబర్ నుంచి జనవరి వరకు, జనవరి లేదా ఫిబ్రవరి లాస్ట్ మంచి మంచి రికవరీ వస్తుంది.
ఈ టర్మ్లోనే సీజన్, ఇంకా ఈ సీజన్ టైంలోనే టెంపరవరీ కూడా కొంతమంది పెట్టుకున్నారు.
అందరు పెట్టాల్సి, సీజనల్స్ అనే వాళ్ళు ఉండాల్సిందే, ఉంటేనే ఫ్యాక్టరీ నడుస్తుంది, ఎక్కువ మంది ఉంటారన్నమాట.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు దీనికి అంటే ఇప్పుడు ఈ NSF ఫ్యాక్టరీకి అనుసంధానంగా ఇంకా వేరే ఏమైనా చిన్న చిన్న ఫ్యాక్టరీలు ఏమైనా ఉన్నాయన్నా?
మాకు ఇక్కడ మాకు ఇక్కడ ఇంతకుముందు తొమ్మిది ప్లాంట్లు ఉండేవట.
మనకు గత చరిత్ర అంటే మెదకు, మెట్పల్లి, జహీరాబాద్, మిరియాలు ఇవన్నీ ఉండేయట
అంటే ఇప్పుడు ఆ ఫ్యాక్టరీలన్నీ కూడా దీని అనుబంధమే.
అనుబంధమే. రాను రాను మాకు జహీరాబాద్, మెట్ జై మెట్పల్లి, మెదకు, bodhan మూడే మిగిలాయి. ఆ మిగతా వాటిని తీసేశారట. ఈ మూడుటితోనే నడుస్తుంది. ఈ మూడుటికి మదర్ ప్లాంట్ ఇదే.
అయితే ఇప్పుడు ఎన్ఎస్ఎల్ అంటే నిజాం షుగర్ లిమిటెడ్ అని చెప్పేసి ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం జరిగింది ఎప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో అనుకుంటా మేబీ. అప్పుడు జరిగినప్పుడు దాన్ని కాస్త అంటే ప్రభుత్వ పరం నడిపించినప్పుడు ప్రభుత్వం దాదాపు నడిపించిన అన్ని రోజులు కూడా మనకు ఆసియా ఖండంలోనే ఇది రెండవ అతిపెద్ద ఫ్యాక్టరీ అని చెప్పేసి మనం బుక్స్లో చదువుకున్నాం.
పేరుగాంచిన ఫ్యాక్టరీ. అవును.
అట్లాంటి ఫ్యాక్టరీ దీన్ని ఎన్డిఎస్ఎల్గా అసలు మార్చడానికి కారణం ఏంది?
ఇక అంత రాజకీయంగా ఆలోచిస్తే మనకు తెలియదు. గవర్నమెంట్ నుంచి ఏదో వాళ్ళ ఏవో డిస్ప్యూట్స్ వాళ్ళ దానివల్ల ప్రైవేటీకరించడం జరిగింది. ప్రైవేటీ ప్రైవేటీకరణ చేసేటప్పుడు వాళ్ళు అడిగారు, మీరు ప్రైవేట్లో ఉద్యోగాలు చేస్తారా చెయ్యరా? ఓకే మేము చేస్తామన్న వాళ్ళం విల్లింగ్లో ఉన్నాం, చేయని వాళ్ళకు వాళ్ళు నష్టపరిహారం కట్టించి తీసేశారు. తర్వాత ఎన్డిఎస్ఎల్ మేనేజ్మెంట్ తయారైంది. ఎన్డిఎస్ఎల్ మేనేజ్మెంట్లో జాబ్ ఆప్షన్ వాళ్ళని, అది ఇప్పుడు ఉన్న వాళ్ళని జాబ్ ఆప్షన్ వాళ్ళు అంటారు.
అప్పుడు అంటే ఎన్ఎస్ఎల్గా ఉన్నప్పుడు దాదాపు ఎంతమంది ఉండే పర్మనెంట్ కార్మికులు?
అదే చెప్తున్నాను కదా, పద్దెనిమిది వందల యాభై మంది నేను ఉన్నప్పుడు
పర్మనెంట్ కార్మికులే పద్దెనిమిది వందలు, మళ్ళీ ఇంకా టెంపర్వరీ.
టోటల్గా. ఇంకా సీజనల్స్ అని ఉంటారు, కాంట్రాక్ట్ లేబర్స్ ఉంటారు.
ఆహా.
కాంట్రాక్ట్ లేబర్స్కి మేనేజ్మెంట్కి సంబంధం ఉండదు. ఆ కాంట్రాక్ట్ లేబర్స్ ఎవరంటే డాక్ డంగ్ యార్డ్ అంటారు, షుగర్ యార్డ్లు, చిన్న చిన్న చిల్లర వరకు సివిల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాటిని మేనేజ్మెంట్ అంటే మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ చేసుకోవడానికి వీటికి మేనేజ్మెంట్ సహకరి అంటే మేనేజ్మెంటే కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళ ద్వారా చేయిస్తారు. వీటికి డిపార్ట్మెంట్కి సంబంధం ఉండదు.
మీరేం చేసేవారన్నా మరి?
నేను షుగర్ ఫ్యాక్టరీలో టర్నర్గా పనిచేసేవాడిని. టర్నర్ అంటే టెక్నికల్, మా విధి విధానం స్పేర్ పార్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్.
అంటే ఏముంటుంది మీ విధి విధానం? ఆహా. అంటే ఎలాంటి స్పేర్ పార్ట్స్ ఉంటుండే?
బయట దొరకని వాటిని మేము తయారు చేస్తాం, మాకు ఫ్యాక్టరీకి సంబంధించినవి. ఉదాహరణకి రోలర్ గ్రూయింగ్ చేయడం, షుగర్ కే రూలర్ ఉంటాయి కదా, క్రష్ అవుతాయి, ఆ రూలర్కి గ్రూయింగ్ చేయడం,
ఓకే. అచ్చా.
Spindles, brass nuts, brass, copper, ఇట్లా మెటీరియల్స్ ఉంటాయి అన్నమాట.
ఆహా.
వాటితోటి దానికి సంబంధించిన ఐటెం తయారు చేయాలి.
అచ్చా. అంటే
మంచి స్పిండిల్స్, బ్రా చాలా వర్క్స్ వర్క్స్ ఉంటాయి. అవి అవి చెప్పడం కంటే చూస్తే బాగుంటుంది. మీకు స్పిండిల్ అంటే వాల్ స్పిండిల్,
అంటే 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 ఒకసారి మాకు అర్థమయ్యేటట్టు చెప్పండి ఒకసారి.
వాల్ స్పిండిల్స్ అంటారు. ఒక్కొక్క వాలు చాలా చాలా పెద్ద పెద్ద వాల్స్ ఉంటాయి, షుగర్ అంటే జ్యూస్కి సంబంధించిన వాల్స్.
అయితే అవన్నీ కూడా ఒకవేళ ఇబ్బంది వచ్చి ఏమైనా క్రాష్ అయితే అవన్నీ కూడా మళ్ళీ దాన్ని రీమోడలింగ్ చేస్తారు మీరే.
అవన్నీ మా ఫ్యాక్టరీలో తయారు చేస్తాం. అన్నీ మా ఫ్యాక్టరీ. కప్లింగ్స్ అంటారు. కప్లింగ్స్ అంటే మోటార్కు మోటార్కు coupling, motor shaft, router shaft కూడా మా ఫ్యాక్టరీలో తయారు చేసేవాళ్ళం. రూటర్ అంటే మనం మామూలుగా మోటార్ రూటర్ తెలుసు కదా, దానికి షాఫ్ట్ ఉంటుంది కదా, ఆ రూటర్ కూడా మా దగ్గర చేసేవాళ్ళం.
అవునవును. అచ్చా అచ్చా.
నాజిల్స్ అంటారు, చిన్న చిన్న నాజిల్స్ వాటర్ని స్ప్రే చేస్తుంటాయి, ఆ నాజిల్ కూడా మన దగ్గర చేసేవాళ్ళం.
అచ్చా, అవన్నీ కూడా మీరే వర్క్ చేసేది ఇక రెడీ చేస్తుండే.
ప్రతి ఒక్కటి మన దగ్గరనే చేసేవాళ్ళం.
ఓకే. ఆహా.
ఇప్పుడు దీనికి మొత్తం కంప్లీట్గా అంటే ఫ్యాక్టరీలో ఇప్పుడు ఇప్పటికి ప్రస్తుతం అక్కడ ఉన్న సామాన్లు ఏమన్నా పాడైపోతాయి, యంత్రాలు వింత్రాలు అవన్నీ కూడా ఇప్పటికీ చేసుకునే స్థాయి ఉందా మన దగ్గర?
అంటే ఇప్పుడు నేను వచ్చి నుంచి నేను వచ్చి నుంచి అప్పటికే ఫ్యాక్టరీ నలభై ఏళ్ళదైంది. నలభై ఏళ్ళ మిషనరీసే ఉన్నాయి, మేము వాటినే వాడుతున్నాం. అంటే స్టార్టింగ్లో నుంచి made in England, Germany, Czechoslovakia machineries అవన్నీ పాత గ్రేట్ బ్రిటన్.
అంటే పాత అప్ప ఆహా అంటే ఎప్పుడు తీసుకొచ్చినాయి అన్న అవన్నీ?
అప్పుడెప్పుడో ముప్పై ఐదులో ఎరక్షన్ చేశారట, అప్పటి నుంచి అవే ఉంటాయి.
అంటే నిజాం నిజాం ఆయన ఉన్నప్పుడు తీసుకొచ్చినాయి.
అప్పుడే అవే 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 ఉన్నాయి.
మరి అప్పటి ఇప్పటి వరకు రన్ అవుతాయా?
ఒక బ్యాలెన్స్ ఉంది, నడుస్తున్నాయి, మేము రిపేర్ చేసుకుంటాం, నడిపిస్తున్నాం, నడుస్తున్నాయి కూడా. వాటి మీదనే ఇప్పుడు not not five అయినా కూడా మేము సైజ్ తీసి చేయగలుగుతాం వాటి మీద.
ఆహా
ఒక బేరింగ్ సైజ్ చేయాలని ఇప్పుడు మా మీదనే చేస్తున్నాం, మా మిషన్ మీదనే చేస్తాం. మా దగ్గర బెండింగ్ మిషన్ ఉంది, వన్ ఇంచ్ ప్లేట్ను కూడా బెండింగ్ చేసే కెపాసిటీ ఉంది మన దగ్గర.
అవునా?
బ్యాలెన్సింగ్ మిషన్ ఉంది. బ్యాలెన్సింగ్ అంటే జీరో టు జీరో పక్కా బ్యాలెన్సింగ్ చేయాలన్నమాట. పెద్ద పెద్ద బాస్కెట్స్ ఉంటాయి, షుగర్ బాస్కెట్స్, అవి రన్నింగ్లో అవుట్ అవ్వద్దు. ఏమాత్రం అవుట్ అయిందంటే చాలా దాదాపు పన్నెండు వందల ఆర్పిఎం స్పీడ్స్ తిరిగే బాస్కెట్స్ ఉంటాయి. దానివల్ల షుగర్ తయారవుతుంది. వాటిని బ్యాలెన్సింగ్ మిషన్ మన దగ్గర ఉంది. ఈ చుట్టుపక్కల నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కడ లేదు,
అంటే ఇవన్నీ కూడా వేరే వేరే దేశాలకు వెళ్ళి తీసుకొచ్చినారు అప్పుడు.
మన దగ్గర ఉన్నాయి. బ్యాలెన్సింగ్ మిషన్స్ మన ఇండియా ఇదే, హెచ్ఎంటీ వాళ్ళది మేజర్గా
అంటే ఇంట్లో ఉన్న మేజర్గా ఉన్నవన్నీ కూడా బయట కంట్రీలోకి వెళ్ళి తీసుకొచ్చినాయి.
ఉన్నాయి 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 నడుస్తున్నాయి, చేస్తున్నాం. ప్లేనింగ్ మిషన్ ఉంటుంది. వా అంటే మన సెంట్రల్ వర్క్షాప్ అన్నమాట. ఇప్పుడున్న మదర్ అన్ని ప్లాంట్లకి ఇక్కడ నుంచే మేము ప్రొఫైల్ తయారు చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు అక్కడ గ్రూవింగ్ చేసుకునే వాళ్ళు.
ఓకే ఓకే ఆహా
ఇరవై నాలుగు గంటల వరకు మోల్డింగ్ ఉంటుంది. ఒక మనిషి పది నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్ కదలకుండా పడుకుంటే వాని విగ్రహం తయారు చేసిన కెపాసిటీ మా దగ్గర ఉన్నది.
అవునా? ఆహా
అలాంటి టాలెంట్ వర్కర్లు ఉన్నారు మన దగ్గర. అది మోల్డింగ్ చేస్తారు, cast iron moulding, brass moulding మన దగ్గర ఉంది.
అచ్చా.
ఆ బుష్షులు అవన్నీ ఇక చెప్పలేమండి, అవి చూస్తేనే అర్థమవుతుంది.
అవునా?
అలాంటి ఫ్యాక్టరీని నడుపుకోమని మేనేజ్మెంట్ అంటే అప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేసిందో ఈ వీళ్ళకి అప్పచెప్తే ఈయన నడుపుకోలేక ఈయన వేరే అంటే వీళ్ళకి ఎట్లా అర్థమైంది అంటే ఒక ఏనుగును కొన్నాడు, ఆయనకు ఫ్రీగా ఏనుగు వచ్చిందనే తెలుసు, కానీ దానికి పెట్టలేకపోయిండు అన్నమాట, దాన్ని నడపలేకపోయిండు.
అదే
టర్బైన్స్ ఉన్నాయి సరే, ఆ వాళ్ళ అంటే వాళ్ళ నాలెడ్జ్ ఏంటో తెలియదు. వెనకట్లో స్టీమ్ ఇంజిన్స్ ఉండేవి, వాటిని తీసేసి వీళ్ళు టెక్నికల్ ఇప్పుడు టెక్నికల్ చేంజ్ అయింది కాబట్టి పెద్ద పెద్ద టర్బైన్స్ పెట్టారు, అంటే మోటార్స్తో పవర్ ప్లాంట్తో నడిచే టర్బైన్స్ పెట్టారు. ఇప్పుడు
అచ్చా అచ్చా. ఇప్పుడు ఇది గతంలో ఎట్లా నడిచేది మరి?
గతంలో బొగ్గుతోటే నడిచేది, స్టీమ్ ఇంజన్లు ఉండేవి.
అవునా? అచ్చా.
ఆ స్టీమ్ని తీసేసి ఓ అబ్బా అదొక కథ స్టీమ్ అంటే, అది తీసేసి తక్
అంటే స్ట్రీమింగ్ అంటే అంటే ఏందన్నా ఏం చేస్తుండే అంటే?
బొగ్గుతోని స్టీమ్ తయారవుతుంది, ఆ స్టీమ్తోని టర్బైన్స్ తిరుగుతాయి.
అచ్చా అచ్చా. ఆహా
వీళ్ళు ఏం చేశారంటే స్టీమ్ని కట్ చేసేసారు, అంటే ఆ ఆవిరి ఆవిరితో తిరుగుతాయి అన్నమాట.
అంటే ఆవిరి.
వీళ్ళు వచ్చాక వాటిని కట్ చేసేసి మోటార్లు పెట్టారు, కరెంటు మోటార్లు.
ఆహా
కరెంటు మోటార్ పెడితే లాగట్లేదు, అంటే వాటి కెపా మన టర్బైన్స్ అయితే మూడు వేల ఐదు వందల కెపాసిటీ ఉంది పర్ డే.
అంటే
వీళ్ళు మోటార్లు పెట్టి ఆ కెపాసిటీ తగ్గించిండ్రు. ఇక స్లో క్రష్ అవుతున్నది.
అచ్చా అచ్చా అంటే అది స్టీమింగ్ ఉన్నప్పుడే ఆవిరితోనే చాలా పవర్ఫుల్ నడిచేది.
చాలా క్రషింగ్ అయ్యేది, చాలా క్రషింగ్ అది. మళ్ళీ బాయిలర్ ట్యూబ్స్ ఉంటాయి, కాపర్ ట్యూబ్స్.
ఆహా!
ఆ కాపర్ ట్యూబ్ వల్ల తొందరగా హీట్ ఎక్కి షుగర్ తొందరగా తయారవుతుంది.
హ్మ్. అవునా?
వీళ్ళు ఏం చేశారంటే కాపర్ ట్యూబ్లను తీసేసి ఎస్ఎస్ ట్యూబ్స్ వేసిండ్రు.
ఆహా! హ్మ్.
పైసలు తక్కువ, తక్కువ పెట్టుబడి మీద ఎక్కువ లాభాలు చూసుకున్నారు వీళ్ళు.
హుహు.
ఆ ట్యూబులను అన్నీ నాశనం చేసేసిండ్రు.
అచ్చా! ఆ! ఆహా! అంటే ఇప్పటికి అవి స్టిల్ ఉన్నాయా ఇందులో ఇందులో?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హుహు. దాన్ని మళ్ళీ వర్క్ చేయొచ్చా?
రిపేర్ చేస్తే అయితే అన్నీ అన్నీ రిపేర్లు అయినట్టే.
అయితే ఇప్పుడు ఇంకోటేందంటే, అంటే మెయిన్‌గా అన్న ఇప్పుడు ఫ్యాక్టరీ దాదాపు లే ఆఫ్ అయ్యి ఏడెనిమిది సంవత్సరాలు అయిందా?
ఎనిమిది సంవత్సరాలు.
ఎయిట్ ఇయర్స్ అవుతుంది. దాదాపు నైన్టీన్ థర్టీల వేరే కంట్రీలకి వెళ్ళి తీసుకొచ్చిన మిషనరీ.
అవును.
మామూలుగా మనము ఇనుమును చూసుకుంటేనే అది నాలుగు రోజులు మట్టిలో ఉంటేనే దాన్ని చిలుము ఎక్కుతుంది. అట్లాంటి మరి ఫ్యాక్టరీ దాదాపు అన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు. మరి ఈ ఎయిట్ ఇయర్స్ నుంచి కనీసం దాన్ని వరాలింగ్ కూడా ఇలాంటివి చేయలేకపోయినారు. మరి ఇప్పటికి ఆ మిషనరీ బాగుంటుందా? ఉంటే ఏమన్నా దాన్ని తుప్పు పట్టే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు మాకు మేమున్న అప్పుడు చేసినాం కాబట్టి ఇప్పుడు వాటికి ఓన్లీ బెడ్డే ఖరాబ్ అవుతుంది అంతే. ఆ బెడ్ మీద రస్ట్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ రస్ట్ క్లియర్ చేసుకుంటే మిషనరీస్ ఆల్రెడీ రన్ అవుతాయి అంతే.
అంతేనా? హుహు.
ఆ మిషనరీకి ఆ కాలు బెడ్డే ఖరాబ్ అవుతుంది, మిగతాది ఏం కాదు. ఈ వర్షం పడు అది పడు ఏదో లీక్ అయి ఉంటాయి.
హ్మ్.
ఆ రస్ట్ కాత క్లీన్ చేస్తే అంటే తుప్పు పడతాయి, బెడ్ మీద తుప్పు పడతాయి. ఆ క్లీన్ చేసేసుకుని ఆయిలింగ్ చేసుకుంటే మిషనరీలు ఇప్పటికీ నడుస్తాయి.
హుహు.
ఇప్పుడు మిల్ హౌస్లో ఒక లేత్ మిషన్ ఉంది, అప్పుడు ఫ్యాక్టరీ కట్టినప్పటి లేత్ మిషన్, అది రూలర్ తయారు చేయడానికి అక్కడ ఉంటుంది. అది దానికి కూడా ఒక బెడ్ క్లీన్ చేసుకున్నామంటే చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. రూలర్ని మేము గ్రోయింగ్ ఇక్కడే చేసుకుంటాం.
హుహు.
ఒక్కొక్కటి పదిహేడు టన్నుల రూలరు, పదిహేడు టన్నుల రూలర్కు మేము గ్రూయింగ్ చేసుకుంటాం.
హ్మ్.
అందులో సైజెస్ ఉంటాయి మళ్ళీ రూలింగ్లో, అంటే ఆ రూలర్లలో పెద్ద ఇవి చిన్నవి అని సైజులను బట్టి ఉంటాయి.
అబ్బబ్బా! అచ్చా! ఆహా!
ఒకసారి వాడింది ఫస్ట్ చిన్న గ్రూయింగ్ చేస్తారు, అది వా నెక్స్ట్ ఒకవేళ ఎక్కువ అరిగిపోతే రెండో దానికి పెద్ద గ్రూయింగ్ చేసి, అంటే రెండు రెండు గ్రూలని కలిపి పెద్దగా చేసేస్తే అట్లా వాడుకుంటారు అనమాట.
హుహు. సో, ఇప్పటికి ఆ మిషనరీ ఏదున్నా గూడా మీరు మీ కార్మికులు వరా వరాలింగ్ సంథింగ్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చేయొచ్చు.
ఇప్పటికైతే మిషనరీస్ అవి చేయొచ్చు.
ఆ!
ఒక బాయిలరు బాయిలర్ సెక్షన్కి ఇప్పుడు సంబంధించిందంటే దాదాపుగా బాయిలర్ సెక్షన్ ఒకటి కొలాప్స్ కావచ్చు.
బాయిలరా?
బాయిలర్స్ అంటే బాయిలర్ ట్యూబ్స్ అలాంటివి. అప్పుడు అప్పుడు కాపర్ ఉండేది, ఇప్పుడు ఎస్ఎస్ వాడుతున్నారు వీళ్ళు.
హుహు.
దాదాపుగా ఇవి కూడా ఖరాబ్ ఏం కాదు. ఈ మధ్య ఇంకొకటి ఇక్కడ ఎస్ఎస్ ప్లాంట్ అని వేశారు.
అవునా? హ్మ్.
ఆ మడ్ అంటే మురికి వాటర్ని వాటర్గా ప్యూరిఫై చేస్తారు, ఫిల్టర్ చేస్తారు.
ఓకే. ఫిల్టర్ చేస్తది అది. హ్మ్.
దాంట్లో కూడా ఎస్ఎస్ఏ వాడతారు వీళ్ళు.
హుహు.
కాబట్టి అవి కూడా దాదాపు అవేం కావు, మామూలుగా రిపేర్లు చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకున్నట్టు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఉన్న ఫ్యాక్టరీని ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందో దాన్ని చిన్న చిన్న మార్పులు చేర్పులతోని మళ్ళీ దీన్ని కొనసాగించవచ్చు, నడిపించచ్చు.
ఓరాలింగ్ రిపేర్లు నడిపించవచ్చు నడిపించవచ్చు. ఇప్పుడు వచ్చిన కొంజే కోజన్ కొత్తదే, అది మొన్ననే వేసారు, ఎన్డిఎస్ఎల్ మేనేజ్మెంట్ వేసింది కోజన్.
ఆహా.
ఈ కోజన్ మాత్రం ఆ కేబుల్స్ అలాంటివి బహుశా వాటిని సరి చూసుకోవాలి. ఒక టర్బైన్ విషయంలో టర్బైన్ అనేది ఎప్పుడు ఆఫ్ అవ్వద్దు, అది స్టార్ట్ అయింది అంటే ఆఫ్ అవ్వద్దు, అది రన్నింగ్లో ఉండాలి ఎప్పుడు.
ఉమ్. ఉమ్మ్. లేకపోతే పాడైపోయే అవకాశాలు.
పాడైపోయే అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించిన పవర్ పవర్ టర్బైన్స్ అంటారు ఇక్కడ, ట్రాన్స్ఫార్మర్స్ అంటారు, అందులో ఎప్పుడు సప్లై ఉండాలి.
ఉమ్. ఉమ్మ్.
ఒకవేళ ఈ పవర్ ట్రాన్ సబ్స్టేషన్లు, ఇది పవర్ సబ్స్టేషన్ అనమాట, ఇది అది ఎట్లా తయారైంది, అందులో ఉండే టర్బైన్ ట్రాన్స్ఫారాలు ఒకవేళ అవి ఫెయిల్ అయిపోయి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
కానీ ఫ్యాక్టరీకి సంబంధించిన మా మిషనరీల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ అవి కావు, అవి బాగానే ఉంటాయి.
ఓకే.
అవి ఈ లేటెస్ట్గా వీళ్ళు తెప్పించిన మిషనరీలే ప్రాబ్లం కావచ్చు, టర్బైన్స్ ఇవి ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ అంతే,
అచ్చా. ఉమ్. ఓకే. రైట్.
మా మెకానికల్ ప్రాబ్లం ఏం కాదు.
ఉమ్.